ఆరవ తరగతి శతకసుధ పాఠ్యభాగంలోని రెండవ పద్యం srikalahastishwara shathakam dhurjati రచించారు. kodukul puttartanchu నేర్తురవివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రునకనేకుల్ వారిచే నే గతుల్ వడిసెం పుత్రులు లేని యాశుకునకుం వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదంబ పుత్రునకున్ శ్రీకాళహస్తీశ్వర. భావం: శ్రీకాళహస్తీశ్వర, నాకు కొడుకులు పుట్టలేదే అని తెలివిలేని వారు బాధపడుతుంటారు. ధృతరాష్ట్రునకు వంద మంది కొడుకులున్నారు. వారి వల్ల అతడికి ఏ మేలు జరగలేదు. అదే శుకమహర్షి పుత్రులు లేకపోయినా మోక్షాన్ని పొందాడు. కాబట్టి పుత్రులు లేనంత మాత్రాన ముక్తి లభించకపోవడం జరగదు.